భావంతో సహాయ నిరాకరణ చేస్తూ దేశం యొక్క సామాజిక వ్యవస్థను దెబ్బతీసే విధంగా కాంగ్రెస్ పార్టీ బాధ్యతారహితంగా వ్యవహరిస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీకి భారతదేశం యొక్క సంస్కృతి, భారతదేశం యొక్క సాంప్రదాయాలంటే ఏ మాత్రం గౌరవం లేదు. హిందువులన్నా, హిందువుల జీవన విధానమన్నా ఏ మాత్రం కూడా మరి విలువ ఇచ్చేటువంటి పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ పనిచేయడం లేదు. జిఎస్టి ఏర్పాటు చేస్తే అది గబ్బర్ సింగ్ ట్యాక్స్ అనో, ఆర్టికల్ 370 తొలగించి ఈరోజు జమ్మూ కాశ్మీర్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అక్కడ శాంతి భద్రతలు పునరుద్ధరిస్తే, ఏర్పాటు చేస్తే దాన్ని బహిష్కరిస్తారు వాళ్ళు. రాహుల్ గాంధీ స్వయంగా విదేశాలకు వెళ్ళి భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని, గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడేటువంటి సాంప్రదాయాన్ని ఈరోజు కొత్తగా చూస్తూ ఉన్నాం. విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి నాయకత్వాన్ని పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారతదేశానికి వ్యతిరేకంగా, భారతదేశ సాంప్రదాయాలకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, చాలా మంది ముస్లిం పెద్ద పెద్దలు రామ జన్మభూమి ఏదైతే మందిరంలో ఉందో అక్కడ జనవరి 22న జరిగేటువంటి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని పాల్గొంటున్నారు. అనేక మంది క్రిస్టియన్ మత గురువులు స్వచ్ఛందంగా వాళ్ళందరికీ అడిగి ఆహ్వానాలు తీసుకొని వాళ్ళందరూ వస్తూ ఉన్నారు. అటువంటి ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమానికి ఈరోజు వివరించడం ఏదైతున్నదో ఇది కొత్తది కాదు. హిందువులకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ చరిత్రలో రాజకీయం చేయడమే ఆనవాయితీగా పెట్టుకున్నది.
హిందుత్వం అనేది ఒక మతం సంబంధించినటువంటిది కాదు, అది జాతీయ జీవన విధానం. మన సనాతన ధర్మం అంటే కాంగ్రెస్ పార్టీకి ఏ రకంగా వాళ్ళ యొక్క కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి కూటమిలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల మంత్రులు మాట్లాడుతున్నారు. వాళ్ళ పార్టీ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు మాట్లాడడం మనకు తెలుసు. సనాతన ధర్మం అంటేనే క్యాన్సర్తో, కరోనాతో అనేక రకాలుగా నీచ స్థాయిలో దిగజారి మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడే కాదు, 1947లో ఏదైతే స్వాతంత్రం రాకముందు జరిగినటువంటి సోమనాథ్ దేవాలయాన్ని విధ్వంసం చేశారో దాన్ని పునరుద్ధరించాలని 1947లో కూడా ఆనాటి హోంమంత్రిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నిర్ణయం తీసుకొని మరి ఆ ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం ముందు పెడితే ఆ రోజు చాలా నాటి ప్రధానిగా ఉన్నటువంటి నెహ్రూ గారు ఆ యొక్క ప్రతిపాదనను తోసిపుచ్చిన విషయం మనకు అందరికీ తెలుసు. చివరకు 1957లో ఇదే విధంగా జనవరి 22న జరిగినటువంటి ప్రాణ ప్రతిష్ఠ ఏ రకంగా జరుగుతుందో ఇప్పుడు 1951లో ముస్లింలు విధ్వంసం చేసినటువంటి, విదేశీయులు విధ్వంసం చేసినటువంటి సోమనాథ దేవాలయం నిర్మాణం పూర్తి చేసి అక్కడ విగ్రహ ప్రాణ ప్రతిష్టకు ఆనాటి రాష్ట్రపతి అయినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు వస్తూ ఉంటే నాటి ప్రధాని గారు నెహ్రూ గారు, మీరు వెళ్ళకూడదు, ఇది సెక్యులర్ దేశము, మీరు ఒక హిందూ మతానికి సంబంధించినటువంటి దేవాలయ పునరుద్ధరణకు మీరు వెళ్ళకూడదని అనేక ఉత్తరాలు రాశారు. ఇది చరిత్రలో జరిగినటువంటి సత్యం. రాజేంద్ర ప్రసాద్ ఉత్తరం రాశారు ఆయన, మీరు వెళ్ళొద్దని చెప్పి. అంతేకాదు, ఆనాటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ గారు ఒక అడుగు ముందుకెళ్ళి ఆయన వివిధ దేశాలలో ఉన్నటువంటి రాయబారులందరికీ మాట్లాడి వివిధ దేశాలలో ఉన్నటువంటి ప్రముఖ నదుల యొక్క నీటిని కూడా తీసుకొచ్చి సోమనాథ్ దేవాలయ ప్రాణ ప్రతిష్టలో భాగం చేయాలని చెప్పి నిర్ణయిస్తే మరి ఆ రోజు నాటి ప్రధాని నెహ్రూ గారు రాష్ట్రపతి ఫోన్ కాల్స్కి ఎవరు స్పందించొద్దు, లేఖలకు స్పందించొద్దు, ఏ దేశం నుంచి కూడా ఆ నది జలాలను తీసుకురావద్దని చెప్పి నెహ్రూ గారు రాష్ట్రపతికి విరుద్ధంగా, రాష్ట్రపతి పదవినే అగౌరవపరిచే విధంగా, తగ్గించే విధంగా, అవమానించే విధంగా ఆ సోమనాథ్ దేవాలయం యొక్క ప్రాణప్రతిష్ఠ అప్పుడే మరి హిందూ వ్యతిరేకంగా వ్యవహరించిన విషయము ఈరోజు కాంగ్రెస్ కుటుంబానికి చెల్లిందని మనం చేస్తున్నాం. కాంగ్రెస్ కుటుంబ రాజకీయాలు ఏవైతే చేస్తారో నెహ్రూ నుంచి ఈ రోజు వరకు వీళ్ళందరూ కూడా హిందూ వ్యతిరేక ధోరణితోటే వ్యవహరించారు. చాలా స్పష్టంగా ఆ రోజు నెహ్రూ గారు వివిధ దేశాల్లో ఉన్నటువంటి అంబాసిడర్స్ అంటే రాయబార కార్యాలయాలకు ఆదేశించారు, ఎవ్వరు కూడా రాష్ట్రపతి చెప్పినట్టు ఏ నదీ జలాలను కూడా భారతదేశాన్ని మీరు పంపొద్దు, సోమనాథ్ యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఆ నదీ జలాలు రాకూడదని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి చరిత్ర ఈ యొక్క నెహ్రూ కుటుంబానికి సంబంధించినటువంటి చరిత్ర. ఒకటే నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇటీవల కూడా హైదరాబాద్లో ఈ యొక్క అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలను, పూజిత అక్షింతలు అంటారు, ఒక పవిత్రమైనటువంటి అక్షింతలను ఇంటింటికి తిరిగి పంచుతున్నారు దేశమంతా. దేశంలో కాదు, అమెరికాలో ఉన్నటువంటి హిందువులు ఇళ్ళల్లో వెళ్తా ఉన్నాయి. అనేక దేవాలయాలు మాకు ఫోన్ చేస్తున్నారు, మాకు రాలేదు అక్షింతలు, నాకు కూడా. అటువంటి అక్షింతలు ఇంటింటికి ఒక పవిత్రమైనటువంటి భావజాలంతో పంపిణీ చేస్తూ ఉంటే, ఒక భక్తి భావజాలంతో పంపిణీ చేస్తూ ఉంటే, నిన్న సికింద్రాబాద్లో మన తెలంగాణ పోలీసులు అడ్డుకొని పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. దేశంలో ఎక్కడ జరగలేదు ఇంతవరకు. This the first case in India. అక్షింతలు పంపిణీ చేస్తుంటే అరెస్ట్ చేసినటువంటి చరిత్ర కొత్తగా ఏర్పడినటువంటి తెలంగాణ ప్రభుత్వంలో మజ్లిస్ పార్టీని మంచిగా చేసుకోవడం కోసం, మజ్లిస్ పార్టీ మెప్పు పొందడం కోసం, మజ్లిస్ పార్టీ మద్దతు కూడగట్టడం కోసం ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి విధానము మనకు స్పష్టమవుతా ఉంది.
ప్రతి ఇంట్లో కూడా ప్రజలు మంగళారతులతో ఈ అక్షింతలను స్వాగతం పలికి అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలను ప్రతి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఎంతో భక్తి భావంతో తీసుకొని తమ ఇంట్లో ఉన్నటువంటి దేవుడి దగ్గర పెట్టుకుంటుంటే కాంగ్రెస్ పార్టీకి నొప్పి ఎందుకని అడుగుతా ఉన్నాను. ఇక్కడ పోలీసులకు వచ్చేటువంటి బాధ ఏందని అడుగుతా ఉన్నాను. ఎక్కడైనా ఏదైనా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం తలెత్తిందా చెప్పాల్సిన అవసరం ఉంది. ఏ ఒక్కరైనా ఏమో మతం గురించి మాట్లాడారని అడుగుతా ఉన్నాను. ఎక్కడైనా శాంతి భద్రతలకు భంగం కలిగిందా అడుగుతా ఉన్నాను. ఎవరైనా ఉద్రేకపూరితమైనటువంటి ఉపన్యాసాలు ఇచ్చారో అడుగుతా ఉన్నాను. మహిళలు ఇంటింటికి తిరిగి అక్షింతలు, అయోధ్య అక్షింతలు, రాముడి అక్షింతలు ఇంటింటికి ఇస్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎందుకు ఈరోజు హైదరాబాద్ నగరంలో కేసులు పెడుతుందో ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 29వ తేదీ సికింద్రాబాద్లోని సింధీ కాలనీ కోనేరు బస్తీ ప్రాంతంలో మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు అక్షింతలు చేస్తా ఉంటే అప్పుడు కూడా కేసు పెట్టారు. 29న జరిగినటువంటి కార్యక్రమానికి సంబంధించి వారం రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ తీశారు హైదరాబాద్లో. ఎవరు ఒత్తిడి మేరకు తీసుకొచ్చారని అడుగుతా ఉన్నాను. ఎవరిని బుజ్జగింపు చేయడం కోసమో, ఎవరి మెప్పు పొందుకోవడం ఈ యొక్క కేసులు పెట్టారో మరి తెలవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవిస్తున్నాను. ఒకటే, కాంగ్రెస్ పార్టీకి ఇంకా దేశ ప్రజల మనోభావాలు అర్థం చేసుకునే పరిస్థితి లేదు. నిన్నగాక మొన్న ఉన్నటువంటి రెండు రాష్ట్రాల్లో ఓడిపోయింది, అధికారంలో ఉన్నటువంటి రెండు రాష్ట్రాలు ఓడిపోయింది, మిగిలింది ఈరోజు మూడు రాష్ట్రాల్లో పరిమితమైంది. ఏకఛత్రాధిపత్యం తెల దేశంలో కాంగ్రెస్ పార్టీ వ్యవహరించింది. ఈరోజు మూడు రాష్ట్రాల్లో, చిన్న చిన్న రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్లో పరిమితమైంది. అక్కడ కూడా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది కాంగ్రెస్ పార్టీ. దేశంలోనే ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ తమ హిందూ వ్యతిరేక ధోరణి, తన యొక్క సూడో సెక్యులరిస్టు ఆలోచన విధానాన్ని మరి వదలలేదు. దానికి తప్పకుండా రానున్న రోజుల్లో మరింతగా కాంగ్రెస్ పార్టీ పరిహారం చెల్లించాల్సి వస్తుంది. అకారణంగా ఈరోజు just for politics, just for politics Congress party ఈరోజు ఈ యొక్క రామజన్మభూమి అయోధ్య విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని బహిష్కరించడం ఏదైతున్నదో అది ప్రజలు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని క్షమించరని మనం చేస్తా ఉన్నాం. ఎక్కడైనా రాజ్యాంగంలో ఏదైనా ఒక మతానికి సంబంధించినటువంటి ఉత్సవానికి పాల్గొన్నదని అంబేద్కర్ గారు ఎక్కడ రాశారా? ఎవరు కొత్తగా ఒక్కరికన్నా పెడుతున్నదే నాకు అర్థం కాదు. గాంధీ స్వాతంత్ర ఉద్యమంలో రఘుపతి రాఘవ రాజారాం పవిత్ర పావన సీతారాం, ఈ దేశంలో రామరాజ్యం రావాలని కోరుకున్నాడు గాంధీ మహాత్ముడు. మహాత్మా గాంధీ ఈ దేశంలో రామరాజ్యం రావాలి, స్వతంత్ర ఉద్యమంలో ఆయన భజన రఘుపతి రాఘవ రాజారాం పవిత్ర భావన సీత, ఇదే ఆయన చెప్పినటువంటి భజన. ఈ యొక్క భజన నేపథ్యంలోనే ఆ రోజు ప్రజలందరూ కూడా ఏకమయ్యారు. నేను మిగతా విషయాలు మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే నేను వాళ్ళలాగా దిగజారి మాట్లాడలేదు. పవిత్ర ప్రభుత్వ డబ్బులతో అన్ని రకాలుగా చేయొచ్చు వాళ్ళు.
కాళేశ్వరం ప్రాజెక్టు మీద మీరేమో సిబిఐ ఎంక్వైరీ అన్నారు, వాళ్ళేమో జ్యుడిషియల్ ఎంక్వైరీ అన్నారు, చివరికి విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తుంది. ఎలా చూస్తారు?
మళ్ళీ ఇది పోతుంది. ఇంతకుముందు మాట్లాడినా మళ్ళీ మాట్లాడు ఉన్నది కాదు. ఇప్పుడు ముందున్నది ముసళ్ళ పండుగ టైం ఉన్నది.
రామ మందిరాన్ని పూర్తిగా నిర్మాణం.
కాంగ్రెస్ పార్టీకి ఇదంతా తెలుస్తుంది. వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి, వాళ్ళు ఇచ్చినటువంటి ఉత్తరాలు ఏంటి, వాళ్ళు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో నుండి అవలంబించినటువంటి వైఖరి ఏంటి, ఇప్పుడు చేస్తున్న వైఖరి ఏంటి, ఎంతమందిని వాళ్ళు జైళ్ళకు పంపిస్తామన్నారు, అవన్నీ ఉన్నాయి ముందున్న ముసలి పండుగ.
సార్, రామ మందిర నిర్మాణం అనేది పూర్తి కాకుండానే హడావిడిగా ఎన్నికల కోసమే కేవలం బీజేపీ ట్రస్ట్తో మమేకమై కూడా ఇది ఓపెనింగ్ చేస్తుందని చెప్పి నిన్న కూడా మాట్లాడిన కాంగ్రెస్.
ఇది ట్రస్ట్కి సంబంధించిన విషయం, అది కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి సంబంధించిన విషయం కాదు. అది బీజేపీ ఆఫీస్లో మేము కూర్చొని ఇప్పుడు ఈరోజు రామమందిర నిర్మాణం జరగాలని మేము నిర్ణయించాము. అనేక సంవత్సరం ఇప్పుడు ఇది నిర్ణయించి కూడా ఆల్మోస్ట్ 2 సంవత్సరాల క్రితం ఈ డేట్ నిర్ణయించారు. ఇప్పుడు కాదు, 2 years క్రితమే వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి ఎజెండా ప్రకారము, వాళ్ళు ఉన్నటువంటి ముహూర్తం ప్రకారం నిర్ణయం తీశారు. అది మేము ఎవరు నిర్ణయించారు. అది ఎన్నికలకు దానికి సంబంధం లేదు. ఎన్నికలు ఇంకా 3 నెలలు ఉన్నాయి.
శంకరాచార్యులు కూడా ఆ మాట అంటున్నారు.
ఏ పేపర్లో వచ్చింది? అది కాక ఎందుకు పేపర్ గట్లనే ఉంటుంది,
వాళ్ళ స్టేట్మెంట్ కదా సార్, వాళ్ళ
మాకు తెలియదు కదా అది. నేను చూస్తే కదా చెప్తా. ఏ స్వామీజీ అనేది రికార్డు ఉంటే నేను చెప్పి మాట్లాడతా. నేను స్వామీజీనో నేను కన్విన్స్ చేసుకుంటా పోయి చెప్పు ఏ స్వామీజీ ఏదైనా ఆయన స్వయంగా ఏ స్వామీజీ అనే స్టేట్మెంట్ ఇస్తే ఆ స్వామీజీకి నేను పోయి వాస్తవ విషయాలు కన్విన్స్ చేస్తా ఎవరైనా మా తరఫున.
సార్, కాంగ్రెస్ పార్టీ అంటుంది.
అది నాకు సంబంధించి డేట్ నేను నిర్ణయించలే, అది భారతీయ జనతా పార్టీకి సంబంధం లేదు, అది ప్రభుత్వానికి సంబంధం లేదు. అది ట్రస్ట్ పూర్తిగా సాధు సంతులు కలిసి నిర్ణయించుకున్నటువంటి తేదీ అది. ఎందుకంటే నరేంద్ర మోడీ హయాంలోనే దానికి భూమి పూజ కార్యక్రమం జరిగింది. నరేంద్ర మోడీ గారి హయాంలోనే దానికి సంబంధించినటువంటి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందుకే వీళ్ళందరికీ కడుపు మంట, ఒక పార్లమెంటు కడుపు మంట, ఒక పార్లమెంటు భవనం నరేంద్ర మోడీ గారు భూమి పూజ చేశారు, వారి హయాంలోనే పార్లమెంట్ భవనం ప్రారంభమైంది. కాబట్టి ఆ కడుపు మంట ఏ మందుతో తగ్గదు. కాబట్టి దానికి ఏం చేయలేము మనం.
Swami Nischalananda Saraswati 145th Jagadguru Shankaracharya
ఇంకా చాలా మంది స్వాములు ఉన్నారు, ఎవరున్నారో నాకు తెలియదు. నిజంగా స్వామి అనే రికార్డు ఉంటే చెప్పు, నేను కన్విన్స్ చేసుకుంటే. స్వామీజీ నేను అంటలే,
paper
నేను పేపర్ గురించి చెప్పకు. స్వామీజీ అన్న టోన్ ఏదైనా రికార్డు ఉంటే చెప్తే నేను తప్పకుండా స్వామీజీ, నేను స్వామీజీని విమర్శిస్తలేను. ఎందుకంటే స్వామీజీ ఇది మాకు సంబంధం లేని విషయం, మీరందరూ కలిసి మీ సాధులు సంతులు నిర్వహించిన కార్యక్రమం అదే అని చెప్తాను.
అంటే స్వామీజీ రికార్డు ఉంది నా దగ్గర. స్వామీజీ అంటున్నారు ఇంకా గుడి ఇంకా కంప్లీట్ కాలేదు, శాస్త్రానికి విరుద్ధంగా అన్కంప్లీటెడ్ గుడిలో.
ఇక మరి స్వామీజీలు తెరిచింది మాకు సంబంధించిన విషయం కాదు. స్వామీజీ అందరు కూర్చొని ఏది పద్ధతో ఏది పద్ధతి కాదో వాటిని నిర్ణయించుకోవాల్సింది. నన్ను ఎందుకు లాగుతాం అందులో? దానిలో మేము లేము. అందులో ఆ నిర్ణయం పూజా కార్యక్రమం ఎట్లుండాలి, ఎప్పుడు నిర్ణయించాలి, ఎప్పుడు ప్రాణ ప్రతిష్ఠ చేయాలో అది ప్రధానమంత్రి గారు, పార్టీ ప్రభుత్వం నిర్ణయించారు. సాధు సంతులు తీర్థక్షేత్ర ట్రస్ట్ కమిటీలో అనేక మంది సాధు సంతులు ఉన్నారు, వారు నిర్ణయం తీసుకున్న అంశం.
కాంగ్రెస్ పార్టీ మేము రామాలయానికి ప్రారంభోత్సవం మేము బహిష్కరించలేదు, అది హిందువుల రాముడు కాదు, కేవలం బీజేపీ రాముడు మాత్రమే అని చెప్తుంది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అప్పుడు కూడా, ఇప్పుడు కాదు, ఇంతకుముందు కూడా చెప్పిన, ఆ రోజు సర్దార్ పటేల్ గారు సొంతంగా ఆయన సర్దార్ పటేల్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అప్పుడు కూడా మరి సోమనాథ్ టెంపుల్ ఇదే విధంగా ఆనాటి నెహ్రూ గారు, మీరు రికార్డు చదవచ్చు, ఎన్ని ఉత్తరాలు రాశాడో, మీరు పోనే పోవద్దు ఎవరికి, రాష్ట్రపతికి. ఒక ప్రధానమంత్రిగా ఉండి సర్దార్ పటేల్ గారు రాష్ట్రపతిని ఆహ్వానిస్తే ఆ కార్యక్రమానికి రావద్దని ఒకటి, ఆ దేవాలయాన్ని పునరుద్ధరణ చేస్తామంటే కూడా ఆనాటి నెహ్రూ గారు పునరుద్ధరణ చేయకూడదు, అని చెప్పి దాన్ని అడ్డుకున్నాడు. మళ్ళీ చివరకు రాష్ట్రపతి పోతా అని అనేక రకాలు చేస్తుంటే చివరి వరకు కార్యక్రమం నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క డిఎన్ఏ వాళ్ళు జైళ్ళకు పంపిస్తామన్నారు. అవన్నీ ఉన్నాయి, ముందున్న వస్తారు పండుగ.
సార్, రామ మందిర నిర్మాణం అనేది పూర్తి కాకుండానే హడావిడిగా ఎన్నికల కోసమే కేవలం బీజేపీ ట్రస్ట్తో మమేకమై కూడా ఇది ఓపెనింగ్ చేస్తుందని చెప్పి నిన్న కూడా మాట్లాడారు కాంగ్రెస్
ఇది ట్రస్ట్కు సంబంధించిన విషయం, అది కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి సంబంధించిన విషయం కాదు. అది బీజేపీ ఆఫీస్లో మేము కూర్చొని ఇప్పుడు ఈరోజు రామమందిర నిర్మాణం జరగాలని మేము నిర్ణయించాము. అనేక సంవత్సరం ఇప్పుడు ఇది నిర్ణయించి కూడా ఆల్మోస్ట్ 2 సంవత్సరాల క్రితం ఈ డేట్ నిర్ణయించారు. ఇప్పుడు కాదు, 2 ఇయర్స్ క్రితమే వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి ఎజెండా ప్రకారము, వాళ్ళు ఉన్నటువంటి ముహూర్తం ప్రకారం నిర్ణయం తీశారు. అది మేము ఎవరు నిర్ణయించారు. అది ఎన్నికలకు దానికి సంబంధం లేదు. ఎన్నికలు ఇంకా 3 నెలలు ఉన్నాయి.
శంకరాచార్యులు కూడా మాట అంటున్నారు అని
ఏ పేపర్లో వచ్చింది
హిందూ పేపర్లో
అది? కాబట్టి ఎందుకు పేపర్ అట్లనే ఉంటుంది,
వాళ్ళ స్టేట్మెంట్ కదా సార్. వాళ్ళ
మాకు తెలియదు కదా అది. నేను చూస్తే కదా చెప్పే, ఏ స్వామీజీ అనేది రికార్డు ఉంటే నేను చెప్పి మాట్లాడతా. నేను స్వామీజీనో నేను కన్విన్స్ చేసుకుంటా పోయి చెప్పు ఏ స్వామీజీ ఏదైనా ఆయన స్వయంగా ఏ స్వామీజీ అనే స్టేట్మెంట్ ఇస్తే ఆ స్వామీజీకి నేను పోయి వాస్తవ విషయాలు కన్విన్స్ చేస్తా ఎవరైనా మా తరఫున.
సార్, కాంగ్రెస్ పార్టీ అంటుంది.
అది నాకు సంబంధించి డేట్ నేను నిర్ణయించలే, అది భారతీయ జనతా పార్టీకి సంబంధం లేదు, అది ప్రభుత్వానికి సంబంధం లేదు. అది ట్రస్ట్ పూర్తిగా సాధు సంతులు కలిసి నిర్ణయించుకున్నటువంటి తేదీ అది. ఎందుకంటే నరేంద్ర మోడీ హయాంలోనే దానికి భూమి పూజ కార్యక్రమం జరిగింది. నరేంద్ర మోడీ గారి హయాంలోనే దానికి సంబంధించినటువంటి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందుకే వీళ్ళందరికీ కడుపు మంట, ఒక పార్లమెంటు కడుపు మంట, ఒక పార్లమెంటు భవనం నరేంద్ర మోడీ గారు భూమి పూజ చేశారు, వారి హయాంలోనే పార్లమెంట్ భవనం ప్రారంభమైంది. కాబట్టి ఆ కడుపు మంట ఏ మందుతో తగ్గదు. కాబట్టి దానికి ఏం చేయలేము మనం.
Swami Nischalananda Saraswati 145 to Jagadguru Shankaracharya.
ఇంకా చాలా మంది స్వాములు ఉన్నారు, ఎవరున్నారు నాకు తెలియదు. నిజంగా స్వామి అనే రికార్డు ఉంటే చెప్పు, నేను కన్విన్స్ చేసుకుంటే. స్వామీజీ నేను అంటలే,
Paper
నేను పేపర్ గురించి చెప్పకు. స్వామీజీ అన్న టోన్ ఏదైనా రికార్డు ఉంటే చెప్తే నేను తప్పకుండా స్వామీజీ, నేను స్వామీజీని విమర్శిస్తలేను. ఎందుకంటే స్వామీజీ ఇది మాకు సంబంధం లేని విషయం, మీరందరూ కలిసి మీ సాధులు సంతులు నిర్వహించిన కార్యక్రమం అదే అని చెప్తాను.
అంటే స్వామీజీ రికార్డు ఉంది నా దగ్గర. స్వామీజీ అంటున్నారు ఇంకా గుడి ఇంకా కంప్లీట్ కాలేదు, శాస్త్రానికి విరుద్ధంగా అన్కంప్లీటెడ్ గుడిలో.
ఇక మరి స్వామీజీలు తెరిచింది మాకు సంబంధించిన విషయం కాదు. స్వామీజీ అందరు కూర్చొని ఏది పద్ధతో ఏది పద్ధతి కాదో వాటిని నిర్ణయించుకోవాల్సింది. నన్ను ఎందుకు లాగుతాం అందులో? దానిలో మేము లేము. అందులో ఆ నిర్ణయం పూజా కార్యక్రమం ఎట్లుండాలి, ఎప్పుడు నిర్ణయించాలి, ఎప్పుడు ప్రాణ ప్రతిష్ఠ చేయాలో అది ప్రధానమంత్రి గారు, పార్టీ ప్రభుత్వం నిర్ణయించారు. సాధు సంతులు తీర్థక్షేత్ర ట్రస్ట్ కమిటీలో అనేక మంది సాధు సంతులు ఉన్నారు, వారు నిర్ణయం తీసుకున్న అంశం.
కాంగ్రెస్ పార్టీ మేము దేవాలయానికి ప్రారంభోత్సవం మేము బహిష్కరించలేదు, అది హిందువుల రాముడు కాదు, కేవలం బీజేపీ రాముడు మాత్రమే అని చెప్తున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అప్పుడు కూడా, ఇప్పుడు కాదు, ఇంతకుముందు కూడా చెప్పిన, ఆ రోజు సర్దార్ పటేల్ గారు సొంతంగా ఆయన సర్దార్ పటేల్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. అప్పుడు కూడా మరి సోమనాథ్ టెంపుల్ ఇదే విధంగా ఆనాటి నెహ్రూ గారు, మీరు రికార్డు చదవచ్చు, ఎన్ని ఉత్తరాలు రాశాడో, మీరు పోనే పోవద్దు ఎవరికి, రాష్ట్రపతికి. ఒక ప్రధానమంత్రిగా ఉండి సర్దార్ పటేల్ గారు రాష్ట్రపతిని ఆహ్వానిస్తే ఆ కార్యక్రమానికి రావద్దని ఒకటి, ఆ దేవాలయాన్ని పునరుద్ధరణ చేస్తామంటే కూడా ఆనాటి నెహ్రూ గారు పునరుద్ధరణ చేయకూడదు అని చెప్పి దాన్ని అడ్డుకున్నాడు. మళ్ళీ చివరకు రాష్ట్రపతి పోతా అని అనేక రకాలు చేస్తుంటే చివరి వరకు కార్యక్రమం నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క డిఎన్ఏలో ఉంది యాంటీ హిందూ స్టాండ్.
congress party నేతలు అంటున్నారు సామాజిక
ఎవరితో నీతో అన్నారా?
ఇలాంటి సమస్యలు పెట్టి ఎన్నో సామాజిక సమస్యలు ఉన్నాయి, ఈ ఒక్క అంశాన్నే తెర మీద చేస్తూ ఇవన్నిటి పక్కకు పెడుతుంది బీజేపీ ప్రభుత్వం.
చెప్పు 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 చెప్పు. ఈరోజు పేద ప్రజల ఇంట్లో ఉండేటువంటి టాయిలెట్ నుంచి మనం మొదలు పెడితే, పేద ప్రజలు తినడానికి కావలసినటువంటి 83 కోట్ల మంది ప్రజలకు నెలకు 5 కేజీల నుంచి మొదలు పెడితే, ఈరోజు ఈ దేశ అభివృద్ధి కావాల్సినటువంటి జాతీయ రహదారుల అభివృద్ధి నిర్మాణం మొదలు పెడితే, ప్రపంచ స్థాయిలో G20 సమావేశాన్ని అద్భుతంగా నిర్వహించే కార్యక్రమం మొదలు పెడితే, ఈ దేశంలో మత కలహాలు నివారిస్తూ కర్ఫ్యూలు, బాంబు పేలుళ్ళు, ఆర్డీఎక్స్లు తగ్గించడం మొదలు పెడితే, ప్రతి అంశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము పనిచేస్తూ ఉంది. ఇది మాకు సంబంధించిన కార్యక్రమం కాదు, ట్రస్ట్ కార్యక్రమాన్ని. ఎందుకంటే మేము కూడా భారతీయ జనతా పార్టీ కూడా తీర్మానం చేసింది ఏమని, అయోధ్యలో రామాయణ నిర్మాణం జరగాలని 1990లో తీర్మానం చేశాము. 1990లో పెద్ద రామరథయాత్ర చేపట్టాము, అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాము, నాలాంటి జైళ్ళకి వెళ్ళాము. కాబట్టి ఈ కార్యక్రమం ఒక కమిట్మెంట్తో మేము చేస్తున్నటువంటిది. కాబట్టి దేశంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు ఎట్లున్నా ఇదే సమస్య ఇప్పుడు వచ్చింది. హైకోర్టుకు ఆ పని లేదా మరి? ఆ సుప్రీంకోర్టు ఎందుకు తీర్మానం ఇచ్చింది, ఎందుకు జడ్జిమెంట్ చేసింది? మరి హైకోర్టును అడగాల, సుప్రీంకోర్టును అడగాల? కోర్టు సానుకూలంగా తీర్పునిచ్చాయి. ప్రభుత్వం జవాబు చెప్పింది, మీరు ఇక్కడ ఈ ల్యాండ్ ఇంత మీరు పెట్టుకోండి, ఈ ల్యాండ్ మసీదుకి ఇవ్వండి, దేవాలయ నిర్మాణం చేసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా భూపంపిణీ చేయడం కానీ, ట్రస్ట్ ఏర్పాటు చేసి దేవాలయ నిర్మాణం జరగాలని అన్ని రకాలుగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కేంద్ర ప్రభుత్వము తూచా తప్పకుండా పాటిస్తుంది తప్ప మేము ఏది కూడా మా సొంతంగా తీసుకునే నిర్ణయం లేదు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేస్తున్నాం మేము.
We are implementing Supreme Court direction on Rama Janmabhoomi సంబంధించినటువంటి టెంపుల్ ఇష్యూ.
సార్, ఇంకొక ప్రశ్న. న్యాయయాత్ర మీద భయపడి కేంద్ర ప్రభుత్వం అక్కడ అనుమతి ఇవ్వడం లేదు.
ఎక్కడ వాళ్ళే చెప్పారు కదా అక్కడ భారతమాత హత్య జరిగిందని పార్లమెంట్లో.
ఇంఫాల్ నుంచి.
శాంతి భద్రతలు లేవు అక్కడ, పార్లమెంట్ మొత్తం సమావేశం జరగకుండా అడ్డుకున్నారు కదా వాళ్ళే. ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది అని చెప్పి వాళ్ళే కదా చెప్పింది. మిగతా దగ్గర తిరగరు కదా, ఎవరు అంటారు? ఆ పాకిస్తాన్ బార్డర్లో కూడా తిరగమని వద్దంటున్నామా? ఆ చైనా బార్డర్లో కూడా తిరగమని పోయి ఆయన ఎక్కడ తిరగమను మేము వద్దంటున్నామా? లేకపోతే గోవా బీచ్లలో కూడా తిరగమను, మేము ఎక్కడ పెంచడం లేదు. మరి అక్కడ వాళ్ళే ఇప్పుడు మేము అంటలేరు కదా, పార్లమెంట్లో మీరు అందరూ ఉపన్యాసాలు అన్నారు కదా మణిపూర్ గురించి. మొత్తం సమావేశాలు జస్ట్ మణిపూర్ ఇన్సిడెంట్ ముద్దు పెట్టుకుని మొత్తం సమావేశాలను మొత్తం అడ్డుకున్నారు. బడ్జెట్ సమావేశాలు, టోటల్ బడ్జెట్ సమావేశాలు అడ్డుకున్నారు. కాబట్టి ఎక్కడైనా శాంతి భద్రత ఉంటే ఇంకా దాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఏ రాష్ట్రమైనా ఏ ప్రభుత్వం అయినా ఉంటుంది. మిగతా రాష్ట్రాలు తిరుగుతున్నాడు కదా, ఎవరిని అడ్డుకోలేదు. బీజేపీ ప్రభుత్వంలో తిరిగాడు కదా. ఎక్కడ కూడా మేము అన్ని రకాలుగా భద్రత ఇచ్చాము, అన్ని రకాలుగా సహకారం అందించింది మా ప్రభుత్వాలు, ఇప్పుడు కూడా అందిస్తాము. కాబట్టి మణిపూర్లో still there is a issue. అది కూడా మా కారణం కాదు, కోర్టు ఇచ్చినటువంటి తీర్పు కారణంగా. మణిపూర్ ఇన్సిడెంట్ కూడా భారతీయ జనతా పార్టీ కారణంగా కాదు, కోర్టు ఇచ్చినటువంటి తీర్పు కారణంగా రెండు వర్గాల మధ్యలో ఉన్నటువంటి చాలా రోజులుగా ఉన్నటువంటి వైరుధ్యాన్ని హింసగా మారుతుంది. కాబట్టి సంయమనంతో ఉండడం తప్ప పూర్తిగా పోలీసులను పెడితే ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుంది అనేటువంటి ఆలోచన.